టీడీపీకి రెబల్ గా బరిలోకి దిగుతున్న నేతలపై అధిష్టానం సస్పెండ్ చేసింది. ఉండి మాజీ ఎమ్మెల్యే వేటుకూరి శివరామరాజును సస్పెండ్ చేస్తూ అధిష్టానం ఉత్తర్వులు జారీ చేసింది. Siva Rama Raju All India Forward Bloc Party నుంచి ఉండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఉండి టీడీపీ అభ్యర్థిగా రఘురామకృష్ణంరాజు పోటీ చేస్తున్నారు. మరోవైపు పోలవరం నియోజకవర్గానికి చెందిన మోడియం సూర్యచంద్రరావుపై సస్పెన్షన్ వేటు పడింది. పోలవరం టికెట్ జనసేనకు ఇవ్వడంతో టీడీపీ ఎస్టీ సెల్ ఉపాధ్యక్షుడు మోడియం సూర్యచంద్రరావు రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
టీడీపీకి రెబల్ గా బరిలోకి దిగుతున్న నేతలపై అధిష్టానం సస్పెండ్ చేసింది. ఉండి మాజీ ఎమ్మెల్యే వేటుకూరి శివరామరాజును సస్పెండ్ చేస్తూ అధిష్టానం ఉత్తర్వులు జారీ చేసింది. Siva Rama Raju All India Forward Bloc Party నుంచి ఉండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఉండి టీడీపీ అభ్యర్థిగా రఘురామకృష్ణంరాజు పోటీ చేస్తున్నారు. మరోవైపు పోలవరం నియోజకవర్గానికి చెందిన మోడియం సూర్యచంద్రరావుపై సస్పెన్షన్ వేటు పడింది. పోలవరం టికెట్ జనసేనకు ఇవ్వడంతో టీడీపీ ఎస్టీ సెల్ ఉపాధ్యక్షుడు మోడియం సూర్యచంద్రరావు రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, చెప్పండి.
Good morning Varalakshmi. Telugu Desam party తమకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఎవరైతే నేతలు ఉన్నారో వారందరిపై కూడా సస్పెన్షన్ వేటు వేసింది రాష్ట్ర వ్యాప్తంగా. అందులో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా కీలక నేత అయినటువంటి ఉండి మాజీ ఎమ్మెల్యే వేటుకూరి వెంకట శివరామరాజు అలియాస్ కలువపూడి శివను కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. అయితే ఆయన రెండు సార్లు తెలుగుదేశం పార్టీ నుంచి ఉండి ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పద్నాలుగులో, ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో గత ఎన్నికల్లో నర్సాపురం ఎంపీగా పోటీ చేసి ఓటమి చెందారు వైసీపీ అభ్యర్థి రఘురామకృష్ణరాజుపై. అయితే ఈ ఎన్నికల్లో మాత్రం అదే రఘురామకృష్ణరాజు తెలుగుదేశం పార్టీలో చేరి టికెట్ దక్కించుకోవడంతో అసంతృప్తిగా ఉన్నటువంటి వేటుకూరి వెంకట శివరామరాజు ఖచ్చితంగా తాను పోటీ చేస్తానంటూ బహిర్గతం చేసి గత నెల రోజులుగా ప్రచారం చేసుకుంటూ వచ్చారు. అయితే చివరి నిమిషం వరకు ఆయన్ను బుజ్జగించేందుకు తెలుగుదేశం పార్టీ అధిష్టానం చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా విఫలమయ్యాయి. నిన్న విత్డ్రాలకు సంబంధించి నామినేషన్ల విత్డ్రాల పర్వం పూర్తి కావడంతో ఆయన విత్డ్రా చేసుకోకపోవడంతో నామినేషన్ ఆయనపై వేటు వేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఆయన స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానంటూ ముందు నుంచి చెప్పి ఆ తర్వాత All India Forward Bloc Party అభ్యర్థిగా కూడా సింహం గుర్తుతో ఆయన పోటీ చేస్తూ ఇప్పటికే వేగం పెంచారు ప్రచారంలో. దీంతో ప్రస్తుతం ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఉత్తర్వులు ఇచ్చింది. పార్టీని ధిక్కరిస్తూ కూడా ఆయన ఈ విధంగా ఎన్నికల్లో పోటీ చేయడం ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరైతే ఉన్నారో రఘురామకృష్ణరాజుకు నష్టం చేకూర్చే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉండడంతో పార్టీ అధిష్టానం ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తుంది. అలాగే ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి పార్లమెంట్ లోని పోలవరం అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా జిల్లా ఎస్టీసీఎల్ ఉపాధ్యక్షుడు ముడియం సూర్యచంద్రరావు, మాజీ ఎమ్మెల్యే ముడియం లక్ష్మణరావు మనవడైనటువంటి ముడియం సూర్యచంద్రరావు కూడా టీడీపీ రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. పోలవరం స్థానాన్ని తెలుగుదేశం కాకుండా జనసేనకు కేటాయించడంతో జనసేన అభ్యర్థి చిర్రి బాలరాజు అక్కడ పోటీ చేస్తూ ఉండగా జనసేన పార్టీకి ఇచ్చినటువంటి టికెట్ ని ఆయన వ్యతిరేకిస్తూ తెలుగుదేశం పార్టీ నేతగానే ఈ రోజు టీడీపీ రెబల్ గా ఆయన బరిలోకి దిగడంతో ఆయనపై కూడా సస్పెన్షన్ వేటుకు టీడీపీ అధిష్టానం కూడా ఆదేశాలు జారీ చేసింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఈ ఇద్దరు ముఖ్య నేతలపై కూడా టీడీపీ అధిష్టానం ఈ రోజు చర్యలు తీసుకోవడంతో అటు టీడీపీలో ఉన్నటువంటి కొంతమంది వారి అనుచరగణం కూడా తీవ్ర ఆగ్రహంతో ఉన్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. Varalakshmi.
Right right Bhargav, thank you.